మనము జాతీయ కుష్టి నిర్మూలన కార్యక్రమము 18/7/2024 నుంచి 2/8/2024 నుంచి చేపట్టడం జరిగింది.
ఆ, పంపించినాను పంపించిన. అదే ప్రమీలాతో
దీనికి మనము కుష్టి వ్యాధిని నిర్మూలడానికి మనము ఈ 2027 లోపు దీన్ని కంప్లీట్గా ఎరాడికేట్ చేయడానికి మనం అందరం పాల్గొంటున్నాము.
సిస్టర్,
ఇందులో మనం ఇంటింటికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న ఏమన్నా ఇలాంటివి సమస్యలు ఉంటే మన ఆశా వర్కర్లు, ఏఎన్ఎంస్, మన సూపర్వైజర్స్ అందరూ అక్కడ వాళ్ళని గ్రహించి అక్కడ పేషెంట్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఇలాంటివి ఏమైనా సిమ్టమ్స్ ఉంటే అవన్నీ తీసుకొని మనం 6 నెలలకి సరిపడ మందులు అన్నీ ఇస్తున్నాము.
మీ పేరు చెప్పండి లాస్ట్.
నా పేరు హవనపేట డాక్టర్ షైనాజ్, నేను Havanapeta medical officer.
Okay, thank you madam.
అయిపోయిందా?
జాతీయ కుష్టి నిర్మూలన కార్యక్రమంలో భాగంగా 18/7/24 తేదీ నుండి 2/8/24 తేదీ వరకు అనగా 14 రోజులు ఈ కార్యక్రమం అనేది ప్రతి ఇంటింటి దగ్గర ఆశా కార్యకర్త మరియు మేల్ వాలంటీర్ ఇద్దరు ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పరీక్షించి వారిలో ఎవరికైనా చర్మంపై స్పర్శ మచ్చలున్నా, చెవులపై బుడిపెలున్నా, కాళ్ళు చేతులపై స్పర్శ తగ్గినా, కాళ్ళలో చేతులలో వస్తువులు జారిపోయినా, కాళ్ళలో చెప్పులు జారిపోయినా, ఏ పై తెలిపిన లక్షణాలు ఏ లక్షణాలు ఉన్నా కూడా వారిని గుర్తించి దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి అది వ్యాధి అని నిర్ధారణ అయిన వెంటనే వాళ్లకు కంప్లీట్గా 6 నెలల నుంచి సంవత్సరం పాటు మందులు ఉచితంగా మల్టీ డ్రగ్ థెరపీ అనే మందులు ఇవ్వటం జరుగుతుంది.
మీ బ్రదర్ కదా, జాగ్రత్తగా వెళ్ళండి.
ఈ మందులు ఇవ్వటం వలన సమాజంలో ఈ వ్యాధికి సంబంధించినటువంటి మైకోబ్యాక్టీరియం లెప్రే బ్యాక్టీరియా కంప్లీట్గా అంతరించిపోవడమే కాకుండా వ్యాధి వ్యాప్తి అనేది అరికట్టబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మన ఇంటి దగ్గరికి వచ్చేటటువంటి ఆశా కార్యకర్తకి, మేల్ వాలంటీర్కి సహకరించి అందరూ ఇంట్లో ఉన్న ప్రతి వ్యక్తి పరీక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాన్ని జిల్లా AIDS and TB leprosy officer doctor L Bhaskar గారు మరియు district nucleus medical officer doctor Mallikarjuna Reddy sir గారి ఆధ్వర్యంలో జిల్లా అంతటా కూడా ఉధృతంగా ఈ 14 రోజులు ఇంటింటికి వెళ్ళి సర్వే చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి deputy DMNHO doctor Satyavathi madam గారి పర్యవేక్షణలో ఆదోని డివిజన్లో అంతా కూడా సర్వే చేసి దాగి ఉన్నటువంటి లెప్రసీ కేసులను గుర్తించి వారికి మందులు ఇవ్వటం వలన అంగవైకల్యాన్ని పూర్తిగా నివారించవచ్చునని చెప్పి తెలియజేస్తున్నాం. కావున మేమంతా కూడా మేము మా వైద్య సిబ్బంది అంతా కూడా దీనికోసం ఈ 14 రోజులు ప్రతి ఇంటి గడప గడపకు వచ్చి మేము వారిని పరీక్షించి మందులు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా సహకరించి ఈ కుష్టి వ్యాధి అనేది 2027 నాటికి సంపూర్ణంగా రూపుమాపు అంటే సంపూర్ణంగా నివారించగలగాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేయడం జరుగుతుంది. ఈ LCDC programme అనేది ప్రతి సంవత్సరం 2 సార్లు జరుగుతుంది, సంవత్సరంలో 2 సార్లు జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చినటువంటి ఆశా కార్యకర్త ద్వారా, మేల్ వాలంటీర్ ద్వారా పరీక్ష చేయించుకుని ఎటువంటి లక్షణాలు కనపడినా వెంటనే వచ్చి దగ్గరలో ఉన్నటువంటి ఆసుపత్రిలోని డాక్టర్ దగ్గరికి చూపించుకుని మందులు తినవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. నా పేరు G Sitaramudu, deputy paramedical officer, Adoni urban. Okay, thank you.